హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో, నిల్వ పచ్చడి ఈ వీడియోలో చూడండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, సూపర్ టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. ఒకసారి చేసి పెట్టుకుంటే కనుక మనకి కర్రీస్ ఏమీ లేనప్పుడు ఉపయోగపడుతుంది. అలాగే హాస్టల్లో ఉండే పిల్లలకి ఇవ్వడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో చికెన్ నిల్వ పచ్చడి, రొయ్యల నిల్వ పచ్చడి ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ గోంగూర చికెన్ నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాము. దానికోసం ఒక రెండు కట్టలు గోంగూర కట్టలు పెద్దవి తీసుకోవాలి. అంటే మనం కేజీ చికెన్తో చేస్తున్నాం కాబట్టి పెద్ద కట్టలు రెండు అయితే సరిపోతుంది. అది కూడా పుల్ల గోంగూర అయితే బాగుంటుంది. చూడండి, కాడలు కాడల దగ్గర రెడ్ కలర్లో ఉంటుంది అన్నమాట, రెడ్గా ఉంటాయి. అదైతే కనుక మనకి పచ్చడికి బాగుంటుంది. శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకుని బౌల్స్ ఉన్న గిన్నెలోకి వేసేసుకుని వాటర్ అంతా దిగిన తర్వాత ఒక క్లాత్ పైన మనం ప్యానగలకి వేసేసుకుంటే తడి ఏమీ లేకుండా ఆరిపోతుంది. తడి ఏమీ ఉండకూడదు అసలు. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా డ్రై అయిపోవాలన్నమాట. ఒక గంట మనం ఆరబెట్టేసుకుంటే కనుక మనం చికెన్ తెచ్చుకునే ముందే ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. మనకి ఆరడానికి టైం పడుతుంది కాబట్టి. తర్వాత గోంగూరని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతుంది, ఆకులు ఆకుల కింద ఉండకుండా ఉంటుందన్నమాట. మనకి టైం తక్కువ పడుతుంది, త్వరగా వేగిపోతుంది అన్నమాట. తర్వాత ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసేసుకుని మరిగిన నీళ్ళు వేసుకోవాలి. నీళ్లు మరగబెట్టుకుని కొంచెం వాటర్ వేసేసుకుని మనం ముందే నానబెట్టుకుని ఉంచుకుంటే కనుక మనకి ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి చింతపండు బాగా నానిపోతుంది. దీని బదులు లాస్ట్లో నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, నిమ్మకాయ కావాలనుకునే వాళ్ళు. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక ఐదు లవంగాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. మసాలాలు ఎక్కువ అవసరం ఉండవు, ఎందుకంటే మనకి గోంగూర ఫ్లేవర్ తెలియాలి కాబట్టి మసాలాలు తక్కువే వేసుకోవాలి. గోంగూరకి చింతపండు యాడ్ చేస్తే కనుక మనకి గోంగూరలోని పులుపు అంతా కూడా బయటకు వస్తుందన్నమాట. టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న గోంగూరని తీసుకుని ఇప్పుడు చింతపండు కూడా మనం ఇలా జ్యూస్కి ఇలా జ్యూస్లా చేసేసుకుంటే కనుక వడగట్టేసుకుని మనకి మెత్తని పేస్ట్ లాంటిది వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకుని గోంగూరనంతా వేసేసుకుని మంటని మీడియంలో పెట్టేసుకుని బాగా మగ్గించుకోవాలి. మనకి త్వరగానే మగ్గిపోతుంది, టైం పట్టదు అసలు. చూడండి, ఈ విధంగా మొత్తం మెత్తగా అయిపోవాలన్నమాట. మనం కట్ చేసుకున్న గురించి ఆకులు ఆకుల కింద ఉండకుండా మొత్తం మనకి మెత్తటి లేహంలాగా అయిపోతుంది. ఆయిల్ సపరేట్ అయిపోవాలి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జును తీసి పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జును కూడా వేసేసుకుందాము. ఇది వేసేసుకుని బాగా వేగించుకోవాలి. మనకు ఆయిల్ సపరేట్ అయిపోవాలి, అప్పటి వరకు ఉడికించుకోవాలన్నమాట. మనకు నిల్వ పెట్టుకోవడానికి కాబట్టి బాగా వేయించుకుంటేనే మనకు నిల్వ ఉంటాయి.
ఈ గోంగూరని వెయిట్లో చూసుకోవాలంటే కనుక కిలో చికెన్కి ఐదు వందల గ్రాముల వరకు గోంగూర పడు పడుతుందన్నమాట. మనకి పులుపుని బట్టి కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. నేనైతే పెద్ద కట్టలు కాబట్టి రెండు పెద్ద కట్టలు తీసుకున్నాను. అదే చిన్న కట్టలు అయితే కనుక ఒక ఏడెనిమిది కట్టల వరకు తీసుకుంటా తీసుకోవాల్సి వస్తుంది. గోంగూరను పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా ఉప్పు వేసిన వాటర్లో క్లీన్ చేసుకోవాలి. బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, బోన్తో అయినా తీసుకోవచ్చు. నేను బోన్తోటే తీసుకున్నాను కిలో చికెను. ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకుని ఈ చికెన్కి మొత్తం పట్టించేసుకోవాలి. ఉప్పు పసుపు పట్టేసి ఒక నిమిషం ఉంచినట్లయితే కనుక మనకి చికెన్లోంచి వాటర్ వస్తుందన్నమాట. ఒక నిమిషం తర్వాత స్టవ్ పైన ఒక మూకుడి కానీ లేదా కొంచెం వెడల్పుగా ఉండే ఒక పాత్ర పెట్టేసుకుని చికెన్ వేసేసుకోవాలి. దీనిలో మనం ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ వేయక్కర్లేదు. ఒకసారి మనం మూత పెడితే కనుక ఒక ఐదు నిమిషాలు మనకి చికెన్లోంచి వాటర్ వచ్చేస్తుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకుని మంటని మీడియంలోనే ఉంచుకుని చూడండి వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ తోటి ఉడికిపోతుంది అన్నమాట. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. మనకి అప్పుడు ముక్క కొంచెం గట్టి పడుతుంది. ఉప్పు పసుపు వేసాం కాబట్టి ముక్క అనేది కొంచెం టైట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో పాన్ పెట్టేసుకుని ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ అంతా వేసుకుని వేయించుకోవాలి. ఇది పాన్ అయితే చిన్నదైపోయింది, నేను ఇంకా పెద్ద దాంట్లోకి మార్చుకో మార్చుకుందాము. మనం చికెన్ ఉడికించిన దాంట్లోకి వేసేసుకుంటే కనుక మనకు ఖాళీగా ఉంటుంది బాను. ఇప్పుడు మంటని మీడియంలోనే ఉంచేసుకుని ఇది ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నిలవ పెట్టడానికి కాబట్టి కొంచెం గోల్డెన్ కలర్ రావాలి. లోపల అయితే కొంచెం మెత్తగానే ఉంటుంది, పైన కొంచెం క్రిస్పీగా అవ్వాలన్నమాట. కలర్ చేంజ్ అయిపోవాలి, అప్పటి వరకు వేయించుకోవాలి. మనం ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మసాలా పొడిని కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. చూడండి, కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం గోంగూర వేస్తాం కాబట్టి చికెన్ ముక్క మెత్తబడుతుంది, మరి అంత గట్టిగా ఉంటుంది అనుకోవద్దు. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని ఫ్రెష్గా దంచుకున్నది అది కూడా బాగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. మనకి గోంగూర పులుపు తగిలేసరికి చికెన్ ముక్క కూడా మెత్తబడుతుంది. దానికోసమే మనం ఎంత క్రిస్పీగా వేయించుకోవాలి, నిలవ ఉండాలి కాబట్టి. ఇప్పుడు వేయించుకున్న గోంగూరను వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పే పచ్చివాసన అంతా పోయింది కాబట్టి ఇప్పుడు వేయించుకున్న గోంగూరను వేసేసుకుని ఒకసారి మొత్తం చికెన్కి అంతా పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి.
ఒక నిమిషం పాటు మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, దాన్ని వేసేసుకుందాము. మసాలా పొడి వేసేసుకున్నాక స్టవ్ ఆపేసుకుందాము. ఆ వేడికే సరిపోతుంది, ఆల్రెడీ మనం డ్రై రోస్ట్ చేసాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్న తర్వాతే కారం వేసుకోవాలి. ఒక అరకప్పుకి ఒక రెండు టేబుల్ రెండు టీ స్పూన్లు ఎక్కువ కారం, అలాగే ఒక పావు కప్పు వరకు ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఒక టీ స్పూన్ ఉప్పు వేసే ముందే, ఎందుకంటే పులుపు ఉంది కాబట్టి మనకి ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది మామూలుగా చికెన్ పచ్చడి కన్నా కూడా. మామూలు చికెన్ పచ్చడికి అయితే కనుక ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెండు టీ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకున్నాం కారం. చింతపండు చింతపండు వద్దనుకునేవారు ఒక నాలుగు నిమ్మకాయలు లాస్ట్లో చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. అంతేనండి, ఎంతో పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే చికెన్ గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది మనకి ఒక నెల నెల పదిహేను రోజుల వరకు బయటే నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఒక మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి ఉండే టేస్ట్కి అన్నాళ్ళు నిల్వ ఉండదనుకోండి, ముందే అయిపోతుంది. మరి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.